దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆరాధనకై మనము చేరువచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరంగా కీర్తనల గ్రంథంలో నుంచి కొన్ని సంగతులు ధ్యానం చేద్దాం. తొంభై ఐదవ కీర్తన తొంభై ఐదవ కీర్తన మొదటి నుంచి ఏడు వచనాలు చదువుకుందాం. తొంభై ఐదవ కీర్తన మొదటి నుంచి ఏడు వచనాలు. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు. భూమ్యాగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలగజేసెను. ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారము చేసి సాగిలపడదము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. ప్రేమైనటువంటి వాళ్ళారా, మనం చదువుకున్నటువంటి ఈ కీర్తనకారుడు దేవుణ్ణి ఆరాధించటానికి ఒక పిలుపును అందిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రండి అనే ఒక మాట మనం చూస్తాం. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయుదము అన్నాడు. కింద ఏడవ వచనంలో ఏమన్నాడంటే, రండి నమస్కారము చేసి సాగిలపడదాము. నమస్కారము చేసి అనే పదము ఇంగ్లీష్లో అది వర్షిప్, అంటే ఆరాధిద్దాం, ఆయన ఆరాధించి ఆయన దగ్గర సాగిలపడదాం అని ఒక ఆహ్వానాన్ని కీర్తనాకారుడు ఇస్తూ ఉన్నాడు. అంటే ఇది ఒకరి ఒకరినొకరం పురికొల్పుకొని ఆయన్ను ఆరాధించవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. మనందరము దేవుని చేత విమోచించబడినటువంటి వారం, ఆయన పిల్లలం. మరి ప్రభువు దినాన ప్రత్యేకమైనటువంటి రీతిలో ఆయన్ను ఆరాధించడానికి వస్తున్నటువంటి మనము ఒకరినొకరము పురికొల్పుకుంటూ రండి, మనం యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేద్దాం, రండి నమస్కారం చేసి ఆయనకు సాగిలపడదాం అని ఆయనను ఆరాధన చేద్దాం రండి అని ఒకరినొకరు పురికొల్పుకొని ఆయన సన్నిధికి మనం వచ్చి ఆయనను ఆరాధించవలసినటువంటి వారు. ఏమంటా ఉన్నాడంటే ఆయన, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయదు. రండి, మన రక్షణ దుర్గమును బట్టి మనం సంతోష గానం చేద్దాం. ఎవరు మన రక్షణ దుర్గం? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. మన రక్షణకు ఆధారభూతుడు ఆయన్నే. మన రక్షణ కొరకు ఆయన చేసిన గొప్ప కార్యం మనం ఎరుగుదాం. అందుకొరకే ఆయన దిగి వచ్చాడు. సమస్తమును వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చి మన రక్షణ నిమిత్తమై ఆయన శిలువలో ఆ యొక్క శ్రమలన్నీ అనుభవించాడు. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క జననం, తర్వాత ఆయన యొక్క జీవితం అంతా కూడా ఎన్నో బాధలు మన కొరకు ఆయన అనుభవించాడు. కారణం ఒక్కటే, మనకు రక్షణను సిద్ధపరచడానికి. కాబట్టి మన రక్షణకు ఆధారభూతుడు, మన రక్షణకర్త, మన రక్షణ దుర్గము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. అందుకే అంటా ఉన్నాడు, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేదము అని. మనం ఎరిగినటువంటి ఒక సంగతి ఏంటంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నప్పుడు వారు దేవునికి మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకున్నప్పుడు దేవుడు మోషేను వారి కొరకు పంపించాడు. అక్కడ అనేకమైనటువంటి అద్భుత కార్యములు చేసిన తర్వాత చివరిగా ఒక రక్తము ద్వారా, గొర్రెపిల్ల కానీ మేకపిల్ల రక్తము ద్వారా వారు అక్కడి నుంచి విడిపించబడిన సంగతిని మనం చూస్తాం. ఎవరైతే ఆ రక్తమును వారి యొక్క ద్వారబంధాలకు పూసుకున్నారో ఆ సంహారపు దూత ఆ యొక్క ఇంటిని దాటిపోయినట్టుగా మనం చూస్తాం. అక్కడ వారు విమోచించబడ్డారు. ఆ తర్వాత అక్కడి నుంచి విమోచించబడి వస్తూ ఉండగా ఎర్ర సముద్రం ఎదురైంది. ఎర్ర సముద్రం దగ్గర మరి దేవుడు ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆ సముద్రంలో నుంచి వారిని నడిపించాడు. ఆ బయటికి వచ్చిన తర్వాత వారు గానము చేసినట్టుగా నిర్గమకాండం పదహైదవ అధ్యాయంలో మనం చూస్తాం. చూడండి ఆ మాట, నిర్గమకాండం పదహైదవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో ఆ మాటలు మనకు కనబడతాయి. నిర్గమకాండం పది. అప్పుడు మోషేయు ఇశ్రాయేలును యెరుకోవా ఎరు యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గూర్చి గానము చేసెదను, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రంలో పడద్రోసెను. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ నుతించెదను అని ఆయన గురించి గానం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు చేస్తూ ఉన్నారు ఈ గానం అంటే, రక్తము చేత విమోచించబడిన తర్వాత ఆ యొక్క సముద్రములో నుంచి వారు అవతలికి వచ్చిన తర్వాత. అంటే ఇది దేనికి సంకేతంగా ఉంది అంటే బాప్తీసమునకు సంకేతంగా ఉంది. ఆ సంగతులు కూడా మనము చూస్తాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయంలో మొదటి నుంచి మనం చదివితే, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం క్రింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తీసము పొందిరి. బాప్తీస్మానికి సాదృశ్యంగా దాన్ని చూస్తాం. ఎవరైతే ఆ యొక్క రక్తమును ఆశ్రయించి విమోచించబడ్డారో, ఎవరైతే బాప్తీసం ద్వారా ఆ నీటి ద్వారా వారు ఆయన యొక్క రక్షణను ప్రకటించారో, లేక వారి యొక్క సాక్ష్యమును ప్రకటించగలిగారు, దేవుణ్ణి దేవుడు ఎలాగ విడిపించారో, లేక దేవుని యొక్క విడుదలను గురించి వారు ప్రకటించిన తర్వాత, ఆ యొక్క బాప్తీసం తర్వాత మనం అక్కడ చూస్తూ ఉన్నాం. వారు ఏం చేస్తూ ఉన్నారంటే గానం చేస్తూ ఉన్నారు. ఎంతగా చూడండి, ఆయన ఏమంటా ఉన్నారంటే యెహోవాయే నా బలం. పైన ఇంకొక మాట ఏమన్నదంటే యెహోవాను గూర్చి నేను గానము చేసేదను అని. కీర్తనాకారుడు కూడా ఏమన్నాడు? యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయదము. అంటే మరి రక్షణ దుర్గమైనటువంటి మన యేసుక్రీస్తు ఈ లోకమునకు పంపించింది మన తండ్రి అయిన దేవుడు యెహోవాయే. కాబట్టి ఆయనను గూర్చి మనం ఉత్సాహధ్వని చేయాలి. వీరు కూడా ఆయనకే గానం చేస్తూ ఉన్నారు, యెహోవాను గూర్చి గానము చేసేదాం. ఎందుకు? ఆయనకు మొరపెట్టుకున్నారు. ఆయనే మోషేను పంపించాడు. వారిని అక్కడి నుంచి విడిపించడానికి మోషేను పంపించింది యెహోవానే. కాబట్టి యెహోవాను గూర్చి గానము చేసేదము అంటూ కిందేమన్నారు? యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు. ఆయన మన రక్షణ దుర్గమును బట్టి మనం ఏం చేయాలి? సంతోష గానము చేద్దాం. రండి అంటా ఉన్నాడు, రండి, మన రక్షణ దుర్గమును బట్టి మనం సంతోషగానం చేద్దాం. సంతోషగానం అంటే సంతోషముతో ఆయన్ను ఆరాధించాలి. సంతోషం అనేది మనకు ఉండాలి. ఎందుకు సంతోషం? వారికి ఉంది సంతోషం. ఎందుకుంది అంటే దాదాపుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ బానిసత్వంలో ఉన్నారు. వారు విడిపించేవాడు లేడు. చాలా కష్టపెడతా ఉన్నారు ఐగుప్తీయులు. ఆ భయంకరమైన బాధలో ఉన్నప్పుడు వారు మొరపెట్టుకోగా దేవుడు మోషేను పంపించాడు. అక్కడి నుంచి విడుదల కలిగించాడు. వారికి ఇప్పుడు స్వాతంత్రం దొరికింది. ఆ యొక్క బానిసత్వం పోయింది. ఆ ఆ యొక్క అనుభవం వారికి ఉంది కాబట్టి సంతోషగానం చేస్తూ ఉన్నారు. మనకుందా అనుభవం? మనం ఒకప్పుడు మన పరిస్థితి ఏంటి, ఎలాగుండినాం, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితి ఏంటో మనకు అర్థమైందా? దిక్కుతోచినటువంటి పరిస్థితి, మనం రక్షించే నాథుడు లేడేమో అన్నటువంటి పరిస్థితి. కానీ మనం ఆయన్ని వెతకలేదు. ఆయన్నే మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనకు తన సువార్తను వినిపించి తన పిల్లలుగా ఆయన చేసుకున్నాడు. ఆ పాత జీవితాన్ని మనం మర్చిపోతే సంతోషగానం చేయలేము. ఆ భయంకరమైన పనికిమాలిన జీవితంలో నుంచి దుఃఖముతో బాధతో దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఉన్న మనల్ని ఆయన రక్షించుకున్నాడు. ఒక నిరీక్షణ మనకిచ్చాడు. ఇప్పుడు ఆనాడు చస్తే ఏమైపోతామో తెలీదు, ఎక్కడికి పోతామో తెలీదు. కానీ ఈనాడు మనకు ఒక నిరీక్షణ ఉంది, చనిపోతే ఆయనతో కూడా ఉంటాము అని. మరి ఇటువంటి గొప్ప కార్యాన్ని మన పట్ల ఆయన చేసి ఉండగా అది మనకు అర్థమైతే మనం కూడా సంతోషగానం చేస్తాం, సంతోషంతో ఆయన స్తుతిస్తాం. అందుకే నూరవ కీర్తనలో కూడా ఒక మాట ఏమని ఉంటుందంటే చూడండి, నూరవ కీర్తన, ఇవన్నీ కూడా భక్తుల యొక్క అనుభవాలు, వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. నూరవ మొదటి వచనంలో సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడిని తెలుసుకొనుడి అంటూ కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించండి అని అంటా ఉన్నాడు. ఉత్సాహ గానం, ఉత్సాహ ధ్వని, సంతోషముతో యెహోవాను సేవించండి, ఉత్సాహ గానం చేయుచు రండి. ఇది వారికి ఉన్న అనుభవం. దేవుడు వారి పట్ల చేసిన కార్యాలను బట్టి దేవుని సన్నిధికి ఆయన్ని ఆరాధించడానికి రావాలి అంటే పోదామా వద్దా అన్నట్టు లేచి సిద్ధపడకుండా ఆ సోమరితనంతో వాళ్ళు లేరు, ఉత్సాహంతో ఉన్నారు. ఎప్పుడు వెళ్దామా దేవుని సన్నిధికి, సంతోష గానాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు దేవుణ్ణి ఆరాధించడానికి. ఈ అనుభవాలు మనకున్నాయా ప్రియమైన వాళ్ళారా? చెప్పాలంటే వారికంటే శ్రేష్ఠులం మనం. వారి కోసం యేసు ప్రభు చనిపోలేదు. వారు కేవలము మాట చేత వారు రక్షించబడ్డారు అంతే. వారి యొక్క క్రియల చేత దేవుడు వారిని కనికరించాడు. కానీ మనలో ఏ క్రియలు లేవు, ఏ యోగ్యత లేదు, ఏ కారణం లేకుండానే మనల్ని ప్రేమించాడు. ఇంకా రోమీయులకు రాస్తూ పౌలు ఏమంటాడంటే, మనం ఇంకా పాపులమై ఉండగానే అంటాడు. మనల్ని ప్రేమించినప్పుడు మనకున్న అర్హత ఏంటంటే మనం పాపులం, దుర్మార్గులం, శత్రువులం, దేవునికి విరోధమైన జీవితాలు, ఇది మనకున్నటువంటి అర్హత. అయితే దేవుడు మనల్ని ప్రేమించాడు. ప్రేమించి ఎంతగా ప్రేమించాడు అంటే తన ముద్దు కుమారుడు తనతో కూడా ఉన్నటువంటి వాడు, తనతో పాటి ఆయనకు సమానంగా ఉన్నటువంటి వాడు, సమానమైనటువంటి మహిమను పొందుతూ ఉన్నటువంటి వాడు, అటువంటి స్థితిని వదిలిపెట్టడానికి కుమారుడు ఇష్టపడ్డాడు. తండ్రి కూడా ఆ యొక్క ఆ కుమారుని సిలువకు అప్పగించడానికి ఇష్టపడ్డాడు. యెషయా గ్రంథంలో ఆ మాట చూస్తాం, ఆయనను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. ఇష్టపూర్వకంగా దేవుడు మన కోసం ఆయన తన ముద్దు కుమారుని లోకానికి పంపించాడు. ఆయన సిలువలో మరణించాడు కదా. ఆ సిలువ మరణం చాలా భయంకరమైనటువంటి మరణం. చివరికి తండ్రి అయినటువంటి దేవుడు చూడలేక చీకటి కమ్మినట్టుగా మనం చూస్తాం. చూడలేకపోవడానికి కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆయన మీద మన పాపాలు మోపబడి ఉన్నాయి. ఆ పాపాలను చూడలేకపోతా ఉన్నాడు. అదే సమయంలో తన కుమారుడు అనుభవిస్తున్నటువంటి బాధ కూడా చూడలేకపోతా ఉన్నాడు. ఎంతో లేత మొక్క వలెను ఆయన తన యొద్ద పెరిగాడు అని మనం చూస్తాం. ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె ఆయన తన ఎదుట పెరిగాడు. చాలా సున్నితంగా ప్రభు దగ్గర, దేవుని దగ్గర ఉన్నటువంటి వాడు. అటువంటి కుమారుడు ఇప్పుడు అవమానపరచబడతా ఉన్నాడు, ఉమ్మి వేయించుకుంటూ ఉన్నాడు, హేళన చేస్తూ ఉన్నారు, అనేకమైన నిందలు ఆయన మీద మోపుతూ ఉన్నారు. నిందకు కుమారుని యొక్క హృదయం బద్దలైపోతూ ఉంది. ఆ స్థితిని చూడలేకపోతా ఉన్నాడు తండ్రి. కానీ ఇష్టపూర్వకంగా, ఎందుకంటే అక్కడ కుమారుని కంటే ఎక్కువగా మనల్ని చూచాడు, నిన్ను నన్ను చూచాడు, చెడిపోయినటువంటి మనల్ని చూచాడు ఆయన. నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతాం కాబట్టి కుమారుణ్ణి పక్కన పెట్టాడు, కానీ మనం చేయబట్టుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత ప్రేమ ఆయనకు.
ఇది మనం జ్ఞాపకం చేసుకోగలిగితే సంతోషగానం చేస్తూ ఆయన సన్నిధానానికి వస్తాం. ఇంకొక మాట ఎక్కడే ఉన్నాడంటే కీర్తనలు పాడుచు అన్నాడు కదా. కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము అన్నాడు. తర్వాత నమస్కారము చేసి సాగిలపడదాం. ఎందుకు అంటే ఒకటి ఆయన రక్షణ దుర్గం. ఆ రాక్ అన్నాడు కదా, అంటే బండ అని మనం చూస్తాం ఇంగ్లీష్లో, రాక్ ఆఫ్ సాల్వేషన్ అంటే బండ. ఆయన ఆ బండ కొట్టబడింది అని మనం చూస్తూ ఉన్నాం కదా. ఆ సిలువలో ఆయన నలగొట్టబడ్డాడు. యాభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథంలో ఆ మాటలు మనం చూస్తాం చూడండి. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఆయన గాయపరచబడ్డాడు, నలగొట్టబడ్డాడు కదా, అనేకమైన దెబ్బలు తిన్నాడు ఆయన. ఆ బండ అయినటువంటి క్రీస్తు మన కోసము నలగొట్టబడినటువంటి సంగతిని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియమైన వాళ్ళారా, మరి ఆయన గురించి మనం ఇంకా చూస్తే ఆయన పరిస్థితి యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన మహాదేవుడు, మహారాజు అని మనం ఆయన గురించి చూస్తూ ఉన్నాం. తొంభై ఆరో కీర్తనలోనికి వస్తే నాలుగో వచనంలో అంటాడు, యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడు, సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు అని ఆయన గురించి మనం చూస్తూ ఉన్నాం. ఆయన స్తోత్రము పొందడానికి అర్హుడైనటువంటి వాడు, పూజనీయుడు అంటే పూజకు తగినటువంటి వాడు ఆయనే, పూజార్హుడు ఆయనే. అంత గొప్ప దేవుడు ఈనాడు మన కోసం తగ్గించుకొని వచ్చి తన ప్రాణాన్ని పెట్టి తన పిల్లలుగా మనల్ని చేసుకున్నాడు. అటువంటి దేవుణ్ణి స్తుతించడానికి ఒకరినొకరు పురికొల్పుకొని రాగలుగుతున్నామా? రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేద్దాం, రండి మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానం చేద్దాం, రండి సాగిలపడి ఆయనకు నమస్కారం చేద్దాం అన్న ఆలోచన మనకుందా? ఏ విధమైనటువంటి మనస్సుతో దేవుని దగ్గరకు వస్తూ ఉన్నాం? ఏ విధంగా ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నాం? నిజంగా మన ఆరాధన ఆయన స్వీకరిస్తూ ఉన్నాడా? మన ఆరాధనను బట్టి ఆయన సంతోషిస్తూ ఉన్నాడా? ప్రేమైన వాళ్ళారా, ఆ దేవుణ్ణి ఆరాధించే విషయంలో మన యొక్క మనసులు ఎలాగున్నాయి? అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధించడానికి వచ్చాం, అది మన ధన్యత, అది మన ధన్యత. కానీ ఆయన ఇష్టపడే విధంగా ఆరాధించగలుగుతున్నాం. ఇంతగా ప్రేమించాడు కదా, ఎక్కడో పెంట కుప్పల్లో పడినట్టుగా మన పరిస్థితి, కంపు కొడుతున్న జీవితాలు మనవి. ఆలోచన చేసుకుంటే ఏ గురి గమ్యం లేనటువంటి జీవితం, ఏమైపోతామో తెలీదు. అటువంటి స్థితిలో దేవుడు రక్షించుకున్నాడు. ఈనాడు ఎందుకు ఇంత సంతోషం ఉంది మనకు అంటే, ఏమి జరిగినా పర్వాలేదు, ఒక దినం నా ప్రభు వస్తాడు, నేను ఆయనతో వెళ్ళిపోతాను, లేక ఈ లోకాన్ని వదిలిపెడితే ఆయనతో సదాకాలం ఉంటాను అన్న ఒక నిరీక్షణ మనకుంది కాబట్టే ఏం దిగులు పడడం లేదు. కానీ ఇవన్నిటికీ కారణం ఎవరు అంటే మన రక్షణ దుర్గం, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, మన బండ అయినటువంటి యేసుక్రీస్తు. మరి ఆయన్ని ఎలాగ ఆరాధిస్తూ ఉన్నాం? ఏ విధమైనటువంటి మనసులతో వస్తూ ఉన్నాం?
ఆయన కోరిన విధంగా ఆరాధించగలుగుతూ ఉన్నామా అనేది మనం పరీక్ష చేసుకోవాలి. యోగ్యమైన రీతిలో అన్నప్పుడు ఏ కల్మషంలో ఉండకూడదు. ఎలాంటి కల్మషం ఆయనకి ఇష్టము కానిది అది ఏదైనా సరే అది మనం తీసివేసుకొని ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించాలి. మనం ఆరాధిస్తూ ఉంటే ఆయన సంతోషపడాలి. నా బిడ్డ నన్ను ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు, ఎంత కృతజ్ఞత ఉంది నా బిడ్డకు. స్టెఫెను చనిపోయినప్పుడు ఆయన లేచి నిలబడినాడు అంటే ఆయన పట్ల ఆయనకి ఎంత ప్రేమ కలిగిందో, ఆయన పట్ల ఎంత ఇష్టం కలిగిందో మనకు తెలియదు. మన ఆరాధనలు మనము మనం అర్పిస్తూ ఉండగా ఆయన కూడా వాటిని ఆఘ్రాణించడానికి లేచి నిలబడేంతగా, సంతోషించేంతగా మనం అర్పించాలి. ఆ హృదయాలు మనకు అవసరం. ప్రేమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయమున ఆయన ఆరాధించడానికి వచ్చినటువంటి మనం ఎలాంటి హృదయాలతో వచ్చాం? యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయగలుగుతా ఉన్నామా? లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో పది మంది కుష్ఠరోగులు ఉన్నారు. వారు పది మంది ఆయన అడిగారు, ప్రభువా మమ్మల్ని రక్షించు, ప్రభువా మమ్మల్ని కరుణించు నాయన అంటే ఆయన వెళ్ళి మీరు యాజకులకు కనపరుచుకోండి అన్నాడు. వెళుతుండగా వారందరూ శుద్ధులయ్యారు, పది మంది శుద్ధులయ్యారు. కానీ ఒకడు మాత్రమే వచ్చాడు. చూడండి వాడు ఎలాగొచ్చాడంటే పదిహేడవ అధ్యాయం లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనంలో, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. ఇది ఆ చేయవలసినటువంటి ఆరాధన. వానికి ఒక్కనికే అర్థమైంది. పది మంది శుద్ధులైనారు కానీ అర్థమైంది ఒక్కనికే, స్వస్థపడినాను అని కదా. వాళ్ళు ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి నేను బాగుపడినాను అని ఎవరికైతే అర్థమైందో, ఒకప్పటి జీవితం ఏంటో ఇప్పుడు ప్రభు ఏం చేశాడో ఎవరికైతే అర్థమైందో వాడు ఇలాగే వస్తాడు, ఇలాగే వచ్చి ఆరాధన చేస్తాడు. ఈయన ఎలాగ వస్తూ ఉన్నాడు? గొప్ప శబ్దంతో. అంతకుముందు మనం చూస్తే ఈ పది మంది పరిస్థితి మమ్మను కరుణించుమని కేకలు వేశారు. కేకలు వేయడం అనేది అది అపవాది సంబంధుల యొక్క లక్షణం. రేపు నరకంలో కూడా కేకలే, కానీ పరలోకంలో ఉన్నవాడు గొప్ప శబ్దంతో ఆయన ఆరాధిస్తాడు. అటువంటి గొప్ప శబ్దంతో వచ్చినాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు, ఆయన పాదముల యొద్ద సాగిలపడినాడు, ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నాడు. ఇది ఈనాడు నీ నుంచి నా నుంచి దేవుడు కోరుకుంటున్నది. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేద్దాం. ఆయనను ఆయన పంపించడాన్ని బట్టే కుమారుడు మన కోసం వచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు. ఆయన పంపించడం ద్వారా ఈయన కూడా ఇష్టపడి, ఇదిగో నేనున్నాను నన్ను పంపుము అని ఆయన కూడా మన ఇష్టపూర్వకంగా ఈ లోకానికి వచ్చాడు. మన పాపముల కొరకై సిలువలో మరణించాడు. మన పాపముల యొక్క ప్రాయశ్చిత్తార్థమై రక్తమును కార్చాడు. ఇదిగో నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఇలాగూ చేయండి.
ఆ ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. రొట్టెను విరుస్తూ ఉండగా, పాత్రలో పాలుపంపులు పంచుకుంటూ ఉండగా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మన కొరకు నలగొట్టబడినటువంటి సంగతి, మన తన అమూల్యమైనటువంటి పరిశుద్ధమైన రక్తమును మన కొరకు కార్చినటువంటి సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన సంతోషించే విధంగా సంతోష గానంతో ఆయన యొక్క పాదముల యొద్ద సాగిలపడి ఆయనకు నమస్కారం చేస్తూ ఆరాధించడానికి దేవుడు తన కృప అనుగ్రహించునుగాక.